Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక రాజ్కి ఇక ఇంట్లో అందరూ కూడా ప్రపోజ్ చేయి ప్రపోజ్ చేయని చెప్పి అందరూ అంటూ ఉంటే తన మనసులో మాట ఇక కళావతికైతే చెప్పేస్తాడు. ఇక మీరు నాకు పరిచయం అయినప్పటి నుంచి మీరంటే నాకు చాలా ఇష్టం కళావతి గారు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి ఇక అడగగానే కావ్య ఇష్టం లేదని ఇక మొహం మీదే చెప్పేస్తుంది. నాకు అసలు మీరంటేనే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోమంటారేంటి? మీరు ఇప్పటి వరకు ఇంటికి ఈ కారణం వల్ల వస్తున్నారని నేను అస్సలు అనుకోలేదు. మీలో నేను ఒక మంచి స్నేహితుడిని తప్ప వేరే విధంగా చూడలేదు అని చెప్పి ఇక చెప్తుంది. ఆ మాటలకి ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, దుగ్గిరాల కుటుంబమే అవాక్కైపోతుంది. ముఖ్యంగా ఇక అక్కడే ఉన్న రుద్రానికైతే ఇక దెబ్బకి స్పృహ కోల్పోయినంత పనవుతుంది. ఇక చేతిని గిచ్చుకొని గిచ్చుకొని మరి కళా నిజమా కళా నిజమా కావ్య ఇక ప్రపోజ్కి ఓకే చెప్పట్లేదు అని చెప్పి సంబరపడిపోతూ చూస్తూ ఉంటుంది. అదేంటి కావ్య, ఏం మాట్లాడుతున్నావు, కావాలని మాట్లాడుతున్నావా అని చెప్పి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే, లేదు చిన్నత్తయ్య, సీరియస్గానే చెప్తున్నాను. రామ్ గారంటే నాకు ఇక ఫస్ట్ నుంచి కూడా ఈ అభిప్రాయం లేదు, అసలు పెళ్లి చేసుకోవాలంటేనే నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇక చెప్పడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. కళావతి గారు అసలు మీనంటే మీకు ఎందుకు ఇష్టం లేదండి అనగానే, రామ్ గారు చెప్తున్నాను కదా నాకు మీరంటే ఇష్టం లేదండి, ఎన్నిసార్లు నాతో ఈ మాట చెప్పిస్తారు, దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేండి అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. కావ్య కావ్య ఏం మాట్లాడుతున్నావే అని చెప్పి అపర్ణ అంటూ ఉన్నా కూడా మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే అక్కడి నుంచి మెల్లమెల్లగా నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. బాబు ఏంటి వెళ్ళిపోతున్నావు, అదేదో మాట్లాడింది, అదంతా నిజం కాదు అని చెప్పి అంటూ ఉంటే ఎవరి మాట కూడా వినడు. అక్కడి నుంచి ఇక మెల్లగా నడుచుకుంటూ పిచ్చివాళ్లాగా బయటకైతే వచ్చేస్తాడు రాజ్. ఇక లోపల బాధపడుతూ కావ్య గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. కావ్య కళావతి లేకపోతే నా జీవితమే లేదు, కళావతితో కలిసి ఉంటానని ఎంతో ఆనందపడ్డాను, ఈరోజు కళావతి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదనింది అని చెప్పి ఇక రకరకాలుగా ఆలోచన చేస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ చీకటి సందుల్లో బాధపడుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక కళావతితో తనకు ఉన్న మంచి మంచి బ్యూటిఫుల్గా జరిగిన కొన్ని విషయాలు గుర్తు తెచ్చుకొని చాలా హట్ అయిపోతూ నడుస్తూ ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య డోర్ వేసుకొని లోపల కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి, నేను ఇది ఇది తప్ప ఏమీ చేయలేను, మీ మనసుని చాలా బాధ పెట్టాను, చాలా దురదృష్టవంతురాల్ని, నా కడుపులో మీ బిడ్డ పెరుగుతున్న ఈ విషయాన్ని మీకు చెప్పలేను, అలా అని మీ ప్రేమని నేను ఓకే చేయలేను, ఇంత గౌరవ ఇంత ఘోరమైన పరిస్థితి నాకు వస్తుందని ఊహించలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఇంట్లో అందరూ కూడా కావ్య చేసిన పనికి షాక్లోనే ఉంటారు. ఇందిరాదేవి అయితే అపర్ణ కావ్య ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, వాడు మనసు ముక్కలైపోయింది, వాడు బాధతో వెళ్ళిపోయాడు అపర్ణ అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య దీనికి పిచ్చి పట్టిందా, నా కొడుకు వచ్చి ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తే ఎప్పుడెప్పుడు వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి పిల్లా పాపలను కానీ చల్లగా ఉంటారని అనుకున్నాను, కానీ ఇదంతా కూడా ఈ రకంగా అయిపోతుందని ఊహించలేదు అనగానే ఇక వెంటనే అక్కడ ఇక రుద్రానికి బాగా దొరికిపోతుంది. ఏంటి వదిన, ఈ కావ్య కావాలనే చేసిందనుకుంటా, ఈ కావ్యకి రోజు రోజుకి బాగా అహంకారం పెరిగిపోయింది, రాజు ఇష్టం లేకపోవడం ఏంటి, రాజుని పెళ్లి చేసుకోకపోవడం ఏంటి, మీ మీరందరూ కలిసి ఇక ఈ కావ్యకి నెత్తి మీద కిరీటం పెట్టారు, అందుకే ఈరోజు నెత్తి మీదకెక్కి డ్యాన్సులు కడుతుంది, లోపలికి వెళ్ళిపోయి డోరు వేసుకుంది, బయటికి రమ్మని పిలిచినా రావట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి రుద్రాణి ఇంకాస్త రెచ్చగొడుతూ ఉంటుంది. ఆగు రుద్రాణి, అనవసరంగా నా మనవరాలకి నా నోటుకొచ్చినట్టుగా మాట్లాడొద్దు, నా మనవరాలు ఏది చేసినా దాని వెనకాల ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక రాజు అయితే ప్రపోజ్ చేయడానికి కావ్య ఇంటికి వెళ్ళేటప్పటికే ఇక్కడకు ఇక్కడ ఇక యామిని అయితే పిచ్చిదానిలాగా మారిపోతుంది. నన్ను వదిలి ఆ కళావతిని ప్రపోజ్ చేసుకొని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ఇక అక్కడే కూర్చొని కలలు కంటూ ఉంటుంది. కావ్యని పెళ్లి చేసుకున్నట్టు, వాళ్ళిద్దరూ సంతోషపడుతున్నట్టు, వాళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు ఊహించుకొని పిచ్చిదానిలాగా మారిపోయి ఇక ఒక రకంగా తయారవుతుంది. ఇక అక్కడే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా, అమ్మా యామిని ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అనగానే, డాడీ నేను ఎప్పుడూ కూడా రాజుని వదులుకోను, డా రాజు నాకు కావాలి అని చెప్పి నేను ఇప్పటి వరకు కూడా ఒక్కరిని కూడా ఇష్టపడలేదు, రాజు మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాను, కానీ చివరాఖరికి నా పక్కన నన్ను వదిలేసి ఆ కళావతికి ప్రపోజ్ చేయడానికి వెళ్ళాడు. ఏం చెయ్యాలి డాడీ, ఏం చేయమంటావు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. బేబీ పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు అర్థం ఉందా? నువ్వంటే ఇష్టం లేని వాడిని వదిలేయాలి, అంతే తప్పించి వాడి కోసం నువ్వెందుకు ఇలా మారతావు అని చెప్పి ఇంట్లో వాళ్ళు అనగానే, లేదు డాడీ నేను రాజుని నావాడనుకున్నా, కానీ రాజే నన్ను పక్కన పెట్టాడు. అలాంటి వాడు నాతో ఉండనప్పుడు ఆ కావ్యతో ఉండడానికి వీల్లేదు, నాకు దక్కని వాడు ఎవరికి దక్కకూడదు అని చెప్పి ఇక అనే అనేసరికి ఇక వెంటనే వైదేహి వాళ్ళమ్మ అంటుంది, అంటే ఏం చేయబోతున్నావు యామిని అనగానే, ఏం చేయడం ఏంటి మమ్మీ, రాజుకి ముహూర్తం పెట్టాను, ఖచ్చితంగా రాజుకి యాక్సిడెంట్ జరిపించాలి, ఈ యాక్సిడెంట్లో ఏమైనా పర్వాలేదు, రాజు మాత్రం కావ్యకి దక్కకూడదు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. అంటే ఏం చేయబోతున్నావు అనగానే, ఆల్రెడీ రౌడీల్ని మాట్లాడాను, ఇక రాజుకి యాక్సిడెంట్ చేస్తారు, రాజు చచ్చిపోతాడు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇంట్లో ఇద్దరు కూడా ఇక భయపడిపోతారు. కూతురి పరిస్థితి చూసినా ఇక యామిని తండ్రి అయితే, నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను వైదేహి, ఏదో ఒక రోజు మన కూతురు ఈ రకంగా తయారవుతుందని, అదే జరిగింది. ఈరోజు ప్రాణాలు తీయడానికి కూడా వెనకడుగు వెనక వెనకడుగు వెయ్యట్లేదంటే రేపటి రోజు మనల్ని కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక విషయంలో బాధ పెడుతూనే ఉంటుంది అని చెప్పి అనగానే, చాలు ఆపండి, దాని మనసు ఎంత గాయపడిందో, అల్లుడు గారు అల్లుడు గారని ఇంట్లో ఎంతో ప్రేమగా చూస్తున్న యామినిని పక్కన పెట్టి కళావతి దగ్గరికి వెళ్ళడమే కాదు, యామినిని బాధ పెడుతున్నాడు. యామిని ఈరోజు ఏదో ఒకటి చేసి తన ప్రాణాలు తీసుకోకుండా ఇంకాస్త ఈ రకంగా ఆలోచించింది. పర్వాలేదనగానే, అసలు నీకు బుద్ధి లేదా, నువ్వు ఒక కన్న తల్లివేనా, ఏం చేస్తున్నావు అనగానే, పర్వాలేదు, మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి యామినికి ఏ అరెస్ట్ వారెంటు రాకుండా చూసుకోండి, అంతే చాలు, లేదంటే నా కూతురు నాకు దూరం అయిపోతుంది అని చెప్పి వైదేహి కూడా యామినిలాగే మాట్లాడుతుంది. ఇక మొత్తానికైతే ఇక రౌడీలకి ఫోన్ చేసి, ఇక రాజు వస్తున్నాడు కదా, ఆ రూట్లో నుంచే కారుని పోనిచ్చి రాజుకి యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. ఇక రాజు నడుచుకుంటూ బాధపడుకుంటూ, కావ్య ఎందుకు ఆ రకంగా మాట్లాడింది, అసలు నన్ను ఇష్టపడిన కళావతి ఎందుకు నన్ను ఇష్టపడినట్టుగా అలా దూరం పెట్టి మాట్లాడింది, ఏం జరుగుండొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఇక కారులో కారు వెలుగైతే కన రాజు మీద పడుతుంది. ఎవరబ్బా అని వెనక్కి తిరిగి చూసేసరికి ఒకే ఒక్కసారి ఒక్కసారిగా గుద్దేసరికి రాజు దెబ్బకి అక్కడ కుప్పకూలిపోతాడు. ఇక అక్కడి నుంచి ఇక గుద్దేసి హుటాహుటిన వెళ్ళిపోతారు రౌడీలైతే. ఇక రాజు అయితే ఇక చాలా రక్తం మడుగులో పడిపోయి ఇక అట్లానే కళ్ళు మూసుకొని ఇక కోమా స్టేజ్ వరకు వెళ్ళిపోతాడు. ఇక చుట్టూ నాలుగు వైపులా ఉన్న జనాలందరూ కూడా గుమిగూడిపోతారు. ఇక రాజుని చూసి అయ్యో పాపం, ఎవరో వ్యక్తి పాపం గాయాల పాలయ్యారు గాయాల పాలయ్యారని అంటూ ఉంటారు కానీ ఎవరో కూడా ముందుకు రారు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక అటువైపుగా బాబుని తీసుకొని ఇక రేవతి అయితే వెళ్తూ ఉంటుంది. ఏమైంది అక్కడ అని చెప్పి అనగానే యాక్సిడెంట్ అయింది, ఎవరో కానీ పాపం రక్తం మడుగులతో చాలా పాపం బాధపడుతున్నాడు, ఎవరో హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేదు అనగానే మీరు మనుషులేనా, హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది ఎవరో ఏంటయ్యా, మీరందరూ మనుషులే కదా, తప్పుకోండి అని చెప్పి ఇక రేవతి రేవతి భర్త ఇద్దరూ కూడా చూసేసరికి క్యాబ్లో నుంచి దిగుతాడు రేవతి భర్త. ఇక రాజుని చూసి షాక్ అయిపోతాడు. రేవతి అక్కడ యాక్సిడెంట్ అయింది ఎవరో కాదు మీ తమ్ముడికి అనగానే తమ్ముడికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటండి అని చెప్పి షాక్ అయిపోతుంది. రాజుని చూసి చాలా బాధపడుతుంది. ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, నీకు ఈ దుస్థితి పట్టిందేంట్రా, అరే తమ్ముడు కళ్ళు తెరవరా అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక క్యాబ్లో కూర్చో క్యాబ్లో పడుకోబెట్టి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక ఎమర్జెన్సీ వార్డులో పెడతారు రాజునైతే. ఇక యామిని రౌడీలతో ఏమైంది, యాక్సిడెంట్ చేశారు కదా, అక్కడ మనిషి ఏ రకంగా పరిస్థితి ఉంది అనగానే ఆ మేడం గారు మీరు చెప్పినట్టుగానే యాక్సిడెంట్ చేశాం, ఆయన ఇక చాలా వరకు ప్రాణాలు కోల్పోయినట్టే, మీరు స్థిమితంగా ఉండండి, మా డబ్బు మాకు పంపించండి అనగానే పంపిస్తాను కానీ పూర్తిగా కంప్లీట్ అవ్వాలి కదా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. అక్కడ జరిగిన విషయాలన్నీ ఆ రౌడీలు దూరంగా ఉంటూ మొత్తం కూడా చెప్తూ ఉంటారు. ఎవరో ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్లో జాయిన్ చేశారని విషయం అంతా రాబట్టుకుంటుంది. ఇక రాజుని చూసి రేవతి అయితే నా తమ్ముడు నా తమ్ముడు బ్రతకాలి, నా తమ్ముడికి ఏమీ అవ్వకూడదని బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక రేవతి ఇమీడియట్లీగా కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య ఏంటి రేవతి వదిన ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక అప్పుడు వరకు రాజు గురించి ఆలోచించిన కావ్య లిఫ్ట్ చేయగానే కావ్య కావ్య అది తమ్ముడికి తమ్ముడికి అనగానే ఏంటి రేవతి గారు ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏం జరిగింది అనగానే అది రాజుకి యాక్సిడెంట్ అయ్యింది, వాడు చావు బతుకుల్లో ఉన్నాడమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక కావ్య దెబ్బకి స్టన్ అయిపోతుంది. ఇక ఏమీ మాట్లాడదు, దెబ్బకి సైలెంట్ అయిపోతూ కన్నయ్య ఏంటి అగ్ని పరీక్ష, నా భర్తని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా, ఎందుకు నాతో ఆడుకుంటున్నావు, పెళ్ళైనప్పటి నుంచి ఏదో ఒక ఆట ఆడుతూనే ఉంటావా నా జీవితంతో, నా భర్త ప్రాణాలతో ఉండాలి అని నా కడుపులో ఉన్న నా భర్త ప్రాణాన్ని కూడా బయట పెట్టలేని పరిస్థితి, ఇప్పుడు అదే ప్రాణాన్ని మళ్ళా మళ్ళా ఎన్నిసార్లు ప్రాణం తీద్దాం అనుకుంటున్నావు, నాకు నా భర్త కావాలని నేను ఇప్పటి వరకు నా భర్త దగ్గర గతాన్ని గుర్తు చేయలేదు, అలాంటిది నా భర్తకి మళ్ళా ప్రాణగండం తెప్పిస్తావా, ఇది నీకు న్యాయమేనా అని చెప్పి ఇక పరుగు పరుగున ఇక కిందికి వస్తుంది. అప్పటికే ఇందిరాదేవి ఇక అపర్ణ అందరూ కూడా కావ్య చేసిన పనికి కావ్య మీద చాలా కోపంతో ఉంటారు.
ఇక వెంటనే అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఏడ్చుకుంటూ కిందకు వస్తుంది. చాలు ఆపు, ఎందుకు అరుస్తున్నావు? ఒక్కసారి పిలిస్తే మేము పలుకుతాం కదా. అయినా నువ్వు నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందే? నా కొడుకు వచ్చి ప్రపోజ్ చేస్తే నా కొడుకుని దూరం పెట్టి నువ్వు డోర్ వేసుకుంటావా? వాడు మనసు ఎంత బాధపడింది అనగానే, అత్తయ్య ముందు మనకి టైం లేదు, పదండి అత్తయ్య హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే, ఎందుకు వెళ్ళాలి హాస్పిటల్కి? అయినా నేను అడిగింది ఏంటి, నువ్వు చెప్పేదేంటి అనగానే, అత్తయ్య ఆయనకి యాక్సిడెంట్ అయ్యిందంట అనగానే దెబ్బకి అపర్ణ, ఇందిరాదేవి, దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. కావ్య ఏం మాట్లాడుతున్నావే అనగానే, అవునత్తయ్య ఇప్పుడే కాల్ వచ్చింది, తను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట, పదండి అత్తయ్య వెళ్ళాలి అనగానే అందరూ కూడా ఇక అక్కడి నుంచి కారులో హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రుద్రాణి అయితే, ఏంటి దేవుడా, నేను అడగకుండానే ఎన్ని బహుమతులు నాకు ఇస్తున్నావు, ఎన్నెన్ని బహుమతులు ఇస్తావని నేను అస్సలు అనుకోలేదు, లేదంటే కష్టమో నష్టమో రోజు నీకు పూజ చేసేదాన్ని అని చెప్పి ఇక మనసులో ఆనందంతో పైకి ఏదో దుఃఖంగా ఉన్నట్టుగా నటిస్తూ ఇక వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్తుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి వెంటనే ఈ యామినికి ఈ విషయాలన్నీ తెలుసో లేదో ఒకసారి ఫోన్ చేసి చెప్తే పోలా అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక యామిని ఇదేంటి రుద్రాణి గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో యామిని, నీకొక గుడ్ న్యూస్ అనగానే ఏంటా గుడ్ న్యూస్ అని చెప్పి అంటుంది. అదే రాజ్ రామ్కి రాజ్ వచ్చి కావికి ప్రపోజ్ చేస్తున్నాడని చెగ తెగ బాధపడ్డావు కదా, నీకు ఆ బాధ ఇంకా అవసరం లేదు. రాజ్ రాజ్కి ఇక ప్రపోజల్ చేసిన వెంటనే కావ్య నో చెప్పేసింది. అంతేకాదు ఇంకొక విషయం కూడా, కానీ ఇది నీకు బ్యాడ్ న్యూస్, రాజ్కి యాక్సిడెంట్ అయిందంట అనగానే ఇక వెంటనే యామిని అయితే, ఏంటి రుద్రాణి గారు మీరేం చెప్తున్నారు? ఇక రాజ్ చెప్పిన ప్రపోజల్ కావ్య ఓకే చెప్పలేదా, దానికి కారణం ఏంటి అని చెప్పి ఆతృతగా అడిగింది. ఇక ఆ మాటలకి ఏమో తెలీదు, కావ్య ఏదో దాచిపెడుతుందని మాత్రం అర్థమైంది. ఈ లోపలే ఆ విషయం ఏంటో తెలుసుకుందాం అనుకుంటే ఇంతలోనే రాజ్కి యాక్సిడెంట్ అయిందని కావ్య చెప్పింది అనగానే, కావ్యకి ఎలా తెలిసిందంట అనగానే, ఏమో కావ్య చెప్పేసరికి మేమందరం హాస్పిటల్ దగ్గరికి వచ్చాం, అందరూ లోపలికి వెళ్ళారు, నేను ముందే నీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలని కాల్ చేశాను, ఏది ఏమైనా నువ్వు అనుకున్నట్టు రాజ్ కావ్య అయితే కలవటం జరగదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నేను యాక్సిడెంట్ చేయించిన విషయం రుద్రాణి గారికి చెప్పకూడదు.
అలాగే ఇప్పుడు కావ్య ఎందుకు ఓకే చెప్పలేదు? ఇక రాజ్ అంటే తనకిష్టమే కదా, తన భర్తే కదా, ప్రపోజల్ని ఓకే కాకుండా నో ఎందుకు చెప్పినట్టు? ఈ విషయాలేమీ తెలియకుండా అనవసరంగా బావని యాక్సిడెంట్ చేయించానా? అయ్యో ఇప్పుడు బావ ఎలా ఉన్నాడో ఏంటో, బావ బ్రతకాలి బావ బ్రతకాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని తల్లిదండ్రులు ఏమైంది యామిని అనగానే జరిగిందంతా చెప్తుంది. చెప్పాను కదా బేబీ, నువ్వు అన అనవసరంగా అతి ఆవేశంతో లేనిపోని డెసిషన్స్ తీసుకుంటావు. రాజ్ ప్రాణాలతో ఉంటే మంచిది, తనకి ఏమైనా జరిగిందో జీవితాంతం నిన్ను జైల్లో పెడతారు అని చెప్పి అనగానే, డాడీ నన్నెందుకు జైల్లో పెడతారు, అక్కడ సాక్ష్యాలు ఉండాలి కదా, నువ్వేమీ కంగారు పడద్దు, రాజుని ఇంటికి తీసుకొని వస్తాను. రాజు నార్మల్ పొజిషన్కి వచ్చినాక కావ్య గురించి, కావ్య ఎందుకు నో చెప్పిందో ఈ విషయాలన్నీ రాజ్కి అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఇక పదండి మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ముగ్గురు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్లో రాజుని ఐసీయూలో పెట్టేసరికి డాక్టర్లు అందరూ కూడా రాజుకి ఇక బ్లడ్ ఎక్కించాలని చెప్పి ఇక ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్ అందరూ కూడా రాజుకి అలా జరగడం వల్ల ఇక చాలా బాధలో బాధపడుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే స్టార్ట్ చేస్తుంది. కావ్య ఏడుస్తూ ఏమండి ఏమండి అని చెప్పి ఐసీయూ దగ్గర నుంచొని, ఏమండి మీరు మీరు నాకు కావాలండి, మీరు నాకు కావాలి అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే రుద్రాణి కావ్య చెయ్యి పట్టుకొని, చాలు ఆపు, ఏంటి ఇందాకంతా కూడా రాజుని బాధ పెట్టావు, రాజు యాక్సిడెంట్కి కారణం నువ్వే, రాజు ఇంటికి ఎంతో సంతోషంగానో వచ్చాడు, నీకు పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేస్తే రాజుని రాజ్ ప్రపోజల్ని ఇక వదిలేంత మొనగత్తివయ్యావా? అవునులే, డబ్బు మీద బాగా వ్యామోహం ఎక్కువైపోయి రాజుని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదని చెప్పావు, ఎందుకో నాకు అర్థం కాదనుకున్నావా అనగానే, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏం మాట్లాడడం ఏంటి, తెలుగులోనే మాట్లాడుతున్నాను. చూడు వదినా, నువ్వు ఎంత అవునన్నా కాదన్నా కావ్య విషయంలో నువ్వు చాలా పొరపాటు చేసావు. ఆఫీసు విషయాలన్నీ చూ తీసుకెళ్ళి ఇక దీని చేతిలో పెట్టావు. దీనికి అత్యాశ ఎక్కువైపోయింది. రాను రాను మట్టి పీసుకునేవాడికి పుట్టానన్న సంగతి మర్చిపోయి ఇక ఏకంగా కోటకి మహారాణిలాగా ఊహించుకుంది. ఇప్పుడు సడన్గా రామ్ని పెళ్లి చేసుకుంటే రామ్తో పాటు ఎక్కడో బ్రతకాలి, రామ్కి ఉద్యోగం కూడా లేదు, అలాని నిజం చెప్పలేదు. అందుకే ఈ ఆస్తి అంతస్తు అన్నీ కూడా స్వరాజ్ పేరు మీద ఉన్నాయి కాబట్టి తనకి ఈ ఆస్తి మీద వ్యామోహంతో రాజుని రిజెక్ట్ చేసింది అని చెప్పి కావ్య మీద చాలా పెద్ద నింద వేస్తుంది ఇక రుద్రాణి అయితే.
ఇక అప్పుడు కావ్య, చాలు ఆపండి, ఏం మాట్లాడుతున్నారు? నేను మీలాగా భర్తని వదిలేసి డబ్బు కోసం ఇక్కడ ఉండట్లేదు. నా భర్త కోసం గతాన్ని గుర్తు చేస్తే ఆయనకి ఏమైనా ప్రమాదం వస్తుందేమోనని నేను ఆయనతో చనువుగా లేను. మీరు అనవసరంగా లేనిపోని అబండాలు వేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి కావ్య అంటుంది. అవునా, ఏం మాటలు, ఏం అబండాలు వేశాను? నువ్వు అసలు రాజుకి ఎందుకు నో చెప్పావు? రాజుని పెళ్లి చేసుకుంటే నష్టమేం జరుగుతుంది? రాజుకేమీ గతం గుర్తులేదు కదా, నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా కదా, అసలు ఎందుకు నో చెప్పావు చెప్పు అనగానే ఇక అప్పుడే అప్పు వస్తుంది. చాలు ఆపండి, మా అక్క ఎందుకు చెప్పిందంటే అనగానే కావ్య అప్పు అనగానే, చాలక్క, ఎందుకక్క అందరి ముందు నిందలు పడుతూ ఉంటావు? అపర్ణ ఆంటీ, నానమ్మ, అందరికీ అందరికీ ఒక గుడ్ న్యూస్. నిజానికి అక్క నార్మల్ మనిషి కాదు, అక్కకి ప్రెగ్నెంట్ అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అప్పు అనగానే, అవును మీరు విన్నది కరెక్టే, అక్క ప్రెగ్నెంటే, కానీ ఆ విషయాన్ని మీతో చెప్పలేదు, చెప్పకుండా దాచిపెట్టింది. ఈరోజు బావకి ప్రపోజల్ ఇక ఓకే చెయ్యింది కూడా అందుకే అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా అప్పు, అసలు దేనికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు? కావ్య ఏంటి, కడుపుతో ఉండడం ఏంటి అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక రుద్రాణి అయితే, ఇంకా నీకు అర్థం కాలేదా వదినా? ఇంతవరకు ఏదో అనుకున్నాను, కానీ ఈ కావ్య చాలా నెరజాన, సొంత భర్తని పక్కన పెట్టుకుని ప్రెగ్నెంట్తో ఉందని మళ్ళా ఏ రకంగా ధైర్యంగా ఇక్కడ ఉన్నావే? అసలు నువ్వు ఆడదానివేనా? ప్రెగ్నెంట్ రావడం ఏంటి? రాజుతో కలిసి లేవు కదా, అలాంటిది ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది అని చెప్పి అనగానే అందరూ కూడా రుద్రాణి మాటలు విని ఇక షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. కావ్య ఇక మాట్లాడుతూ, రుద్రాణి గారు నోరు జారారంటే నా చెయ్యి జారాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నేను ప్రెగ్నెంట్ అన్నాను, ప్రెగ్నెంట్ ఎవరితో వస్తుంది? నా భర్తతో వస్తుంది అనగానే, అబ్బబ్బబ్బా ఎన్ని నా అంగనాచి నాటకాలే, నీకు ప్రెగ్నెన్సీ రాజ్ వల్ల రానే రాలేదు, ఎందుకంటే రాజ్కి యాక్సిడెంట్ జరిగి రెండు నెలలు కావస్తుంది, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ రావడం ఏంటి? వదిన నువ్వు ఎన్నైనా చెప్పు, ఈ కావ్య అందరినీ మాయ చేస్తుంది అని చెప్పి కావ్యని చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది. అదే సమయంలో యామిని ఎంటర్ అవుతుంది. సభాష్, చాలా మంచి పని చేసావు కావ్య, మొత్తానికి మా బావని బాగా మోసం చేసావన్నమాట. మా బావ నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించి అనవసరంగా నీ దగ్గరకు వచ్చి యాక్సిడెంట్ పాలయ్యాడు. ఇప్పుడు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ప్రెగ్నెంట్ వచ్చిందంటే నువ్వు నువ్వు ఇంతకీ ఎలాంటి దానివో నాకు అర్థమైంది అనగానే ఇక వెంటనే కావ్య యామిని చంప చెల్లుమనిపిస్తుంది.
నోరు తెరిచి నా గురించి తప్పుగా మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే, తనని కొట్టావు, నన్ను కూడా కొడతావా? నువ్వు చేసింది అక్షరాల తప్పు, తప్పుగానే నీకు ప్రెగ్నెంట్ వచ్చింది అనగానే రుద్రాన్ని చంప వాయించి పీక పట్టుకుంటుంది ఇక కావ్య అయితే. ఇక ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. నా క్యారెక్టర్ మీద ఒక్క తప్పు మాట మాట్లాడినా నిలువున పాతేస్తాను, జాగ్రత్త. నా భర్తతో నాకు ప్రెగ్నెంట్ వచ్చింది, ఇదంతా మీరందరికీ ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య ఆ రకంగా ఏడుస్తూ, అత్తయ్య ఇది చాలా మంచి విషయం, కానీ చెప్పుకోలేకపోయాను అత్తయ్య, ఆయన్ని మోసం చేసినట్టే కదా, ఆయనకి నాతో కలిసి ఉన్న సంగతి కానీ నాతో కలిసి కాపురం చేసిన సంగతి కానీ అసలు నేనెవరో కానీ గుర్తులేదు. తల్లిని గుర్తుపట్టలేకపోతున్నాడు, తండ్రిని గుర్తుపట్టలేకపోతున్నాడు, మన అందరినీ గుర్తులు పట్టలేక ఇగో ఈ రాక్షస దగ్గరే ఉంటున్నాడు. అలాంటి మనిషికి గతాన్ని గుర్తు చేసి ఆయన ప్రాణాలకి ముప్పు కలిగించకూడదని ఈ విషయాన్ని దాచాను. కానీ ఈ విషయం ఉంటూ ఆయన ప్రపోజల్కి ఓకే చెప్తే రేపొద్దున నేను ప్రెగ్నెంట్ అయిన సంగతి ఆయనకు తెలిస్తే ఆయన జీవితంలో నన్ను క్షమించరు. ఇవన్నీ ఆలోచించే నేను ఈరోజు ఈ విషయం దాచాను అత్తయ్య, అంతే అని చెప్పి నిజాలు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే యామిని, నువ్వు ఎన్నైనా చెప్పు, ఇక నా బావని మాత్రం నువ్వు మోసం చేశావు, మా బావకి యాక్సిడెంట్ అయ్యి రెండు నెలలు అవుతుంది, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ వచ్చిందంటే నమ్మేయడానికి ఎవరు కూడా చెవులో పువ్వులు పెట్టుకోలేదు, నువ్వు ఖచ్చితంగా తప్పు చేసే ఉంటావు అనగానే ఒక్కసారిగా రాజ్ హాస్పిటల్ లోపల నుంచి బయటకు వచ్చి ఇక యామిని చంప చెళ్ళు అనిపిస్తాడు. నా భార్య గురించి తక్కువ చేసి మాట్లాడితేమంటే హాస్పిటల్ అని కూడా చూడని యామిని అనగానే దెబ్బకు అందరూ కూడా షాక్ అయిపోతారు. నాన్న రాజ్ అనగానే మమ్మీ అని చెప్పి కా అపర్ణని గట్టిగా పట్టుకుంటాడు. ఇక రాజ్ ఆ రకంగా నాన్న రాజ్ అనగానే పట్టుకునేసరికి ఈ రుద్రానికి యామినికి ఫీజులు ఎగిరిపోతాయి. కావ్య బాధపడుతూ ఏమండి అనగానే కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకొని, ఇక నేను ఉన్నాను, నేను వచ్చేసాను కళావతి, నేను వచ్చేసాను, నీకోసం గతం మొత్తం కూడా గుర్తు తెచ్చుకొని మరీ వచ్చాను. ఈ పిశాచులిద్దరూ నిన్ను కాల్చుకు తినేలాగా మాట్లాడుతున్న మాటలకే నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కూడా అవాక్కైపోయి చూస్తూ ఉంటారు. ఏంటి రుద్రాణి గారు, మీరు ఇంట్లో ఉంటూనే నా భార్యని చాలా మాటలు అంటున్నారు, భర్త లేకుండా ఇన్ని సంవత్సరాల పాటు మీరు ఒంటరిగా ఉన్నారంటే నమ్మడానికి మేమందరం వెర్రిపాపలం అనుకుంటున్నారా అని చెప్పి రాజు అంటాడు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఎస్, మీరు నా భార్య మీద అంత పెద్ద నింద వేస్తున్నప్పుడు మీ మీద ఎందుకు వేయకూడదు అనగానే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, చాలు ఆపండి, మిమ్మల్నే ఒక మాట అన్నందుకే మీరు ఇంత బాధపడితే ఇక సీతాదేవి లాంటి నా కళావతిని నా కళ్ళ ముందే నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే నేనెందుకు ఊరుకుంటాను? యామిని నోరు తెరిచి మర్యాదగా ఒక్క మాట కూడా కావ్య గురించి తప్పుగా మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే, అది కాదు బావా అనగానే, నోర్మి బావెవరు, గతం మొత్తం గుర్తుకు రాకముందు నువ్వు ఎన్ని కథలు చెప్పినా నమ్మాను, కానీ ఇప్పుడు నాకు మొత్తం గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నువ్వు ఏ రకమైన శాడిస్టువో కూడా నాకు తెలుసు, అసలు ఈ యాక్సిడెంట్ చేయించిందే నువ్వు అనగానే అందరూ కంగు తింటారు. ఎస్, నాకంటూ శత్రువులు ఎవరూ లేరు. వాడు యాక్సిడెంట్ చేసినప్పుడు నన్ను చూసి మరీ యాక్సిడెంట్ చేసి వెళ్ళాడు. కానీ యాక్సిడెంట్ చేసినప్పుడు నువ్వని తెలియదు, ఇప్పుడు తెలిసింది నువ్వే చేయించుంటావు అనగానే, ఎస్ బావా కరెక్ట్ బావా, నేను ఆ దొంగల్ని పట్టుకున్నాను, ఈ యామినినే యాక్సిడెంట్ చేయించింది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో దీని అకౌంట్ నుంచి డబ్బు కూడా ట్రాన్స్ఫర్ అయింది. ఇక నీకు నిండు నూరేళ్ళు నిండిపోయాయి, వెళ్ళి స్టేషన్లోకి వెళ్ళి చెప్పకూడదు టేస్ట్ ఎలా ఉంటుందో తింటే గనక నీకు బుద్ధి రాదు అనగానే, నా కూతురు ఏ తప్పు చేయలేదు అప్పు, నా కూతుర్ని అరెస్ట్ చేయకండి, నా కూతురు నా కూతురు అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది ఇక వైదేహి. అపర్ణ అప్పుడు వైదేహికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. అసలు నువ్వు కన్న తల్లివేనా? ఒక కన్న తల్లిగా ఉండాల్సిన ఏమైనా గుణగుణాలు నీకున్నాయా? కూతురు అడ్డదారుల్లో వెళ్తుంటే నాలుగు తగిలించి దారిలో పెట్టాలి, లేదంటే పిచ్చి ఆసుపత్రులకు వెళ్ళి ట్రీట్మెంట్ అయినా ఇప్పించాలి. అలాగే కానీ అచ్చేసిన ఆంబోతులాగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద వదిలేసి భార్యాభర్తల బంధం మధ్యలో చిచ్చు పెడితే ఇదిగో ఈ రకంగానే చిప్పకూడు తినాల తినాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి ఇక అపర్ణ అనేసరికి దెబ్బకి నోరు ఎత్తకుండా అలాగే ఉండిపోతుంది. ఇక వెంటనే యామిని తండ్రి అయితే, నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదా, ఏదో ఒక రోజు మన కూతురికి ఇక జైలు జీవితం తప్పదని, అనుభవించండి, ఇన్ని రోజులకి నేను ఏమి చెప్పినా మీరు విననందుకు అనుభవించండి అని చెప్పి తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అప్పు అయితే ఇక రెండు చేతులకి బేడీలు వేస్తుంది. రుద్రాణి ఇక ఏమి మాట్లాడకుండా సైలెంట్గా, అది కాదు రాజ్, నేను కావ్యని ఏమి తక్కువ చేసి మాట్లాడలేదు అనగానే ఇక వెంటనే అప్పు వచ్చి, నువ్వు ఎన్ని చెప్పినా అరెస్ట్ వారెంట్ అయితే తప్పదు రుద్రాణి గారు, నోటికొచ్చినట్టుగా మాట్లాడితే మీ నిన్ను కూడా బేడీలు వేయించాల్సి వస్తుందండి వేయించాల్సి వస్తుంది అనగానే, ఏ అప్పు నేనేం తప్పు చేశాను, ఏదో నాలుగు మాటలు మాట్లాడాను, ఆ మాటలకి సారీ చెప్తాను కదా, కళావతి కావ్య నా నోటికొచ్చినట్టుగా మాట్లాడినందుకు నన్ను క్షమించు అనగానే కావ్య ఏమి మాట్లాడదు. కావ్య దేవత, అందుకే క్షమించే గుణం ఉంటుందేమో. కానీ నేను మాత్రం నా భార్యని తక్కువ చేసి మాట్లాడితే క్షమించేది లేదత్త. అత్త కానీ అత్త, ఇంట్లో నుంచి గెట్ అవుట్ అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. నానమ్మ, తాతయ్య, మీ మనవడుగా నేను నిర్ణయం తీసుకుంటున్నాను. రుద్రాని అత్త ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇలాంటి నమ్మక ద్రోహుల్ని ఇంట్లో పెట్టుకుంటే రేపటి రోజు ఇంకా ఇంకా ఎన్నో ఘోరాలో మనం వినాల్సి వస్తుంది అని చెప్పి రాజ్ అంటాడు. నాన్న రాజ్, నువ్వు ప్రాణాలతో బ్రతికావు అంతే చాలు. ఇలాంటి ఇక ఇలాంటి రాక్షసుల్ని ఇంట్లో ఉంచుకుంటావా? ఉంచుకునే ప్రసక్తే లేదు. ఇంట్లో నుంచి రుద్రాని ఎప్పుడో బయటకు వెళ్ళిపోయింది నా దృష్టిలో. ఈరోజు కావ్యని అందరి ముందు ఘోరంగా మాట్లాడినప్పుడే రుద్రాని నా ఇంట్లోంచి వెళ్ళిపోయింది రాజ్ అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే సీతారామయ్య, ఇదిగో నువ్వు ఎప్పటి నుంచో గోతికాడ నక్కలాగా నా ఇంట్లో ఉంటూ నా కుటుంబ సభ్యుల్ని, నా మనవల్ని, మనవరాల్ని ఎన్నో రకాలుగా హింస పెడుతున్నావు. ఈ డబ్బు కోసమేగా, ఇదిగో నీకు నచ్చినంత డబ్బు అని చెప్పి బ్యాగులో కొంచెం డబ్బు పెట్టి ఒక ప్రాపర్టీనిచ్చి మర్యాదగా ఇల్లు వదిలి వెళ్ళిపో అని చెప్పి సీతారామయ్య అయితే ఇక రుద్రాణిని బయటికి పంపించేస్తాడు. రుద్రాణి ఇక బ్యాగులో డబ్బు తీసుకొని ఇక ప్రాపర్టీ కాగితాలను తీసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యామిని అయితే అరెస్ట్ అయిపోతుంది. మొత్తానికైతే రాజ్కి యాక్సిడెంట్ జరగటం వల్ల గతం మొత్తం గుర్తుకు వస్తుంది. కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న రాజ్ కావ్యని ఒక్కసారిగా హాస్పిటల్లో ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care. Thank.